జేఈఈ అడ్వాన్స్డ్ 2025 ఫలితాల్లో జాతీయ స్థాయి ఓపెన్ కేటగిరీ ర్యాంకులతో భాష్యం అగ్రస్థానంలో నిలిచింది. ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 33వ ర్యాంకుతో ఎస్ వెంకట సాయి చక్రి నిలిచారు. ఇక జేఈఈ అడ్వాన్స్డ్ 2025 ఫలితాల్లో భాష్యం ఐఐటి జేఈ అకాడమీ విద్యార్థులు ఆల్ ఇండియా అత్యుత్తమ ర్యాంకులతో సంచలనం సృష్టించారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ తెలిపారు. 5000 లోపు 2018 ఆల్ ఇండియా ర్యాంకులు సాధించి ఐఐటి సెలక్షన్స్లో భాష్యం all India all time the best నిలిచిందన్నారు. ఈ సందర్భంగా chairman Ramakrishna JEE main open కేటగిరీలో 100 శాతంతో పాటు ఆల్ ఇండియా 18వ ర్యాంకు సాధించిన జె సాయి మనోజ్ఞకు 5 లక్షలు, జేఈ అడ్వాన్స్డ్ ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 33వ ర్యాంకు సాధించిన ఎస్ వెంకట సాయి చక్రికి 5 లక్షలు, శ్రీకర గణేష్, ఎన్ ఆకాష్లకు 2 లక్షలు, టి విక్రమ్, డి జస్వంత్ బాలాజీలకు 1,00,000 రూపాయల చొప్పున ఉన్నత చదువు నిమిత్తం నగదు ప్రోత్సాహక చెక్కును అందజేశారు. అనంతరం కేక్ కట్ చేసి విద్యార్థులను భాష్యం విద్యా సంస్థల chairman Bhashyam Ramakrishna, vice chairman Hanumantharao, managing director Bhashyam Saketh Ramulu అభినందించారు.
సంబరాలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే క్రమంలో జేఈ అడ్వాన్స్డ్ రిజల్ట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఎప్పట్లానే ఏ రిజల్ట్స్ వచ్చినా చాలా చక్కగా తెచ్చుకునే మన భాష్యం విద్యా సంస్థలో ఈ రోజు కూడా మంచి ఫలితాలని స్టూడెంట్స్ ఆవిష్కరించారు. అందులో వెంకట సాయి చక్రి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 33rd rank తెచ్చుకోవడం జరిగింది. వెంకట సాయి చక్రి మరి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 33rd rank తెచ్చుకున్నందుకు విద్యా సంస్థ మేనేజ్మెంట్ తరఫున, స్టాఫ్ తరఫున, అందరి తరఫున అబ్బాయికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అది ఒక్కరే కాకుండా వెంకట సాయి చక్రికి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 33rd rank తో పాటు సపోర్టింగ్ గా ఇంకా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. జస్వంత్ బాలాజీ ఓపెన్ కేటగిరీలో 151st rank, Sai Manogna open కేటగిరీలో ఆల్ ఇండియా 152nd rank తెచ్చుకోవడం జరిగింది. ఈ ఆరుగురు, మొత్తం ఆరుగురు మాకున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ నుంచి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 152 లోపు 6 ర్యాంకులు ఉండటం మరి అది భాష్యం విద్యా సంస్థకి చాలా గర్వకారణంగా భావిస్తున్నాం.